Welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ మీరు హైకోర్టు చాలా స్పష్టంగా ప్రభుత్వానికి ఆదేశాలను చెబుతా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఇక్కడ ఇంతకు ముందు కూడా మనకి డీజీపీ సో డీజీపీ గారు పోలీస్ శాఖలో పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఖాళీలను, ఈ పోస్టులు ఉన్నాయి, పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయి, వాటికి మేము త్వరలో ఇస్తాము అని చెప్పారు. కానీ విచిత్రం ఏంటంటే ఉన్న ఈ ఆరు వేల ఒక్క వంద పోస్టులకి రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఇప్పటి వరకు కూడా స్టిల్ మీరు చూడండి వాళ్ళకి ట్రైనింగ్ కూడా అవ్వలేనటువంటి పరిస్థితి. మేబీ నాకు తెలిసినంత వరకు రేపొద్దున వాళ్ళని అందులో మీకు ఏజ్ లేదు అని మళ్ళా ఒకవేళ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందా అంటే కొన్ని మరి ఏంటి వర్గాలు అయితే కనుక కనపడతా ఉన్నాయి. ఓకే, ఇది ఇవే కాకుండా మీరు చూడండి కొన్ని పోస్టులను ఉన్నటువంటి eighth class, seventh class, tenth class, intermediate qualification కలిగినటువంటి కొన్ని పోస్టుల యొక్క పేర్లు, సో ఆ పేర్లను మార్చాలి అని సిఎస్ గారు లేఖ అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పారు. దాంట్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి రూల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవి వాటిని మార్చి ఒకవేళ ఏదైనా ఎయిత్ టెన్త్ క్లాస్ బిలో ఉన్నటువంటి అర్హతతో ఏదైనా మరలా నోటిఫికేషన్స్ ఏమైనా విడుదల చేసే అవకాశం ఉందా? దానికి విడుదల చేస్తే ఎగ్జామ్స్లో ఏదైనా కండక్ట్ చేస్తారా లేదా? సో ఇవి ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటివి చాలా విషయాలు ఉన్నాయి. ఓకే, నిన్న మాక్ డ్రిల్ అంటే మాక్ సమావేశం జరిగింది. ఎక్కడ మనకి దేవాలయంగా భావించబడుతున్నటువంటి దేవాలయంగా భావించబడుతున్నటువంటి మనకి ఆంధ్రప్రదేశ్ శాసనసభలోను చక్కగా విద్యార్థిని విద్యార్థులతో చాలా అద్భుతంగా మరి అక్కడ జరిగింది. సో అందులో ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడతారు, కానీ జరిగేటువంటి సభా సమావేశాలు గౌరవాల్ని వాటిని ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఆహ్వానించాలి. రెండు, వాటిని మనం ప్రతి ఒక్కరిని కూడా అర్థం చేసుకోవాలి. ఓకే, అది విద్యార్థులు విద్యార్థులు ప్రతి ఒక్కరిని కూడా యువకులను యువకులను ఏం చేయాలి, రాజకీయాల్లోకి ఆహ్వానించాలి అన్నారు. సో మనం చక్కగా దీన్ని స్వాగతించాలి. బట్ కానీ యువకులకు వస్తే వాళ్ళకి అవకాశాలు ఇస్తారా? యువకులు వస్తుంటే వాళ్ళకి టికెట్లు లాంటివి ఏమైనా ఇస్తున్నారా? ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా మనకి ఒకసారి మీరు ఒకసారి మనం ఆలోచన చేయండి. అదే చాలామంది, ఎందుకంటే నేటి ఇక్కడ నిరుద్యోగ యువత యువకులు చాలామందికి ఏంటంటే ఆలోచన పరిజ్ఞానం, ఆలోచన విధానం వారికి ఎటువైపున వెళ్తూ ఉంది అనడానికి కూడా కొన్ని ఉదాహరణలు అయితే కనుక ఉన్నాయండి. అదే ఇవి. అలాగే మీకు ఇక్కడ దయచేసి మిత్రులారా, ఈరోజు అండి నేను ఇంకొక విషయం చెప్తున్నాను. నిజంగా DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే మనం చక్కగా గ్రూపుల ప్రాక్టీస్ విషయంలో మాత్రం ఎక్కడా లోటు ఉండదండి. నేను చెప్తున్నాను, ప్రాక్టీస్ విషయంలో, ఎక్స్ప్లెనేషన్ విషయంలో వాళ్ళకి SAPE వాళ్ళకి నేను చెప్పాను. మరి రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల వివరాలు నేను మీకు చెప్పాను. మీరు ఆలోచన చేయండి. ఎవరైనా ఇంతలా చెబుతున్నారా?
మీకు ఎవరు ఏమి ఈ విషయాల గురించి పూర్తిగా చెప్పట్లా కదా, మీరు అర్థం చేసుకోండి. ఎస్ఐబి ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. చక్కగా వాళ్ళకి ప్రిపరేషన్ ఈరోజు గ్రూప్లో ఆల్రెడీ మార్నింగేనండి, మార్నింగే చక్కగా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అంటే ఇక్కడ ప్రతి టెస్ట్ టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు పెడుతున్నా, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వాళ్ళకి వచ్చేస్తుంది. ఒకవైపున ఎస్జిటి వాళ్ళకి, ఒకవైపున ఎస్ఏ వాళ్ళకి, ఒకవైపున లాంగ్వేజ్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, ఒకటి రెండు అందరికి అందరికీ కూడా చాలా అద్భుతంగా ప్రతిదీ కూడా నేను వాళ్ళకి చక్కగా నేను పెడతా ఉన్నాను. సో ఇది మీరు అన్ని విషయాలను తెలుసుకోండి, నేర్చుకోండి, ఓకేనా. ఇంకొక ఇంకొక విషయం చెప్తాను మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి DSC సంబంధించినటువంటి అన్ని జిల్లాల్లోనూ అన్ని జిల్లాలు ఇది స్థానిక ఎన్నికలు కనుక స్థానిక ఎన్నికల్ని బలోపేతం చేయడానికి స్థానిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని జాబ్ క్యాలెండర్ ఎలాగైనా సరే ఖచ్చితంగా ఇచ్చేయాలంటున్నారు. ఓకే, మనం దాన్ని స్వాగతించాలి జాబ్ క్యాలెండర్ అనేది. కానీ జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడు ఇస్తారు? జాబ్ క్యాలెండర్ అనే విషయం ఒకటి వస్తుంది. రెండోదిగా మీరు చూస్తుంటే DSC ఖాళీలు అండి, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి DSC ఖాళీలు ఇప్పటికే ప్రతిసారి ప్రతిసారి డిఈఓ ఆఫీసులకి, సో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసులకి ఏం చేస్తున్నారు? ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. ఎప్పటి నుంచి ఉన్న ఖాళీలు? సో రెండు, ఎప్పటి వరకు ఖాళీలు ఏర్పడతాయి? DSC ఎప్పుడు ఇస్తారు? ఎలా పెడతారు? దానికి ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటి? ఈ కథ సో ఒకటి కాదు, రెండు కాదు, నంబర్ ఆఫ్ ఉన్నాయి కదా. మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా. సో చాలా చాలా అయితే కనుక మనకి చాలా స్పష్టంగా చెప్తున్నారు, DSC ఖాళీలు నంబర్ ఆఫ్స్ ఉన్నాయి అంటే రెండు వేల ఇరవై ఆరుకు ఉంటాయండి. కాబట్టి దయచేసి మిత్రులారా ప్రతిరోజు మినిమం మినిమం ఒక ఫోర్ అవర్స్, నాలుగు గంటలు, మీకు నోటిఫికేషన్ వచ్చే వరకు నాలుగు గంటలు గ్రూప్లో వాళ్ళకి అదే చెప్తున్నా, అర్థమైందా? అంటే నేను ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్లో మెయింటెనెన్స్ మాత్రం అంతేగాని నేను ఫీజు ఐదు వేలు కట్టను, ఆరు వేలు కట్టను, పదివేలు కట్టనని నేను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకోవట్లేదు సుమా. అదేందా? మీకు కేవలం ఉద్యోగం వచ్చే వరకు ఆ ఉద్యోగంలో మీకు ఖచ్చితంగా మీకు నమ్మకం అయితే వస్తుందండి. నేను చెప్తున్న గ్రూప్లో మీకు నమ్మకం అయితే కనుక వస్తుంది. అది హార్డ్ వర్క్ చేయాలి. సో మనం హార్డ్ వర్క్ చేయకుండా, సబ్జెక్ట్ నేర్చుకోకుండా, సబ్జెక్ట్ లేకుండా ఏదో రాస్తున్నాం పోతున్నాం అన్నట్టుగా ఉండకండి. అదే గ్రూప్లో వాళ్ళకి ఓకే, నీకు లేట్ అయినా పర్వాలా, ఇబ్బంది ఏమీ లేదు. సో నీ వర్క్ అంతా చూసుకో, అంతా చేసుకో, చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా కూల్గా ప్రశాంతంగా. నువ్వు ఒక పోస్ట్ నాదే, ఏమైనా సరే నోటిఫికేషన్ ఇస్తా, నా పోస్ట్ నాది, నోటిఫికేషన్ ఇస్తే నా పోస్ట్ నేను కూడా వేస్తా. ఆ జిల్లాలో వంద ఉన్నాయి, రెండు వందలు ఉన్నాయి, మూడు వందలు ఉన్నాయి. ఏమంటే ఎస్జిటి పోస్టులు అయితే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయండి, నిజం చెప్తున్నా, ఎస్జిటీలు ఎక్కువ ఉన్నాయి. రెండు ఎస్ఏ పోస్టులు అయితే కనుక లాస్ట్ టైం ఉన్నటువంటి పోస్టులు లేవు, అదే లాస్ట్ టైం ఉన్నటువంటి ఆ పోస్టులు అయితే కనుక లేవు. సో కొన్ని పోస్టులు అయితే కనుక ఉన్నాయి. సో అర్థమైందా? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, చక్కగా చదవండి, ప్రాక్టీసులు చేయండి. అంతేగాని మేము వాళ్ళ యాప్ ఉందండి, వాళ్ళ పుస్తకాలు ఉన్నాయండి, అదండి, ఈలోపు సిలబస్ మొత్తం మారిపోద్ది. నీ పని ఎలా ఉంటుందంటే నెత్తిని సింగ్ చేసుకోవడమే.
దుప్పటెట్టుకోవడం ఇది ఏమీ లేదు అదే. సో నేను మీకు చెబుతున్నా, మంచి కోసం చెప్తున్నా, దయచేసి వినండి. సో మీకు ఎప్పుడు కంటెంట్ విషయంలో, సైకాలజీ విషయంలో, మెథడ్స్ విషయంలో ఎప్పుడు మారవు కదా. ఆల్రెడీ ఇప్పుడు మారింది, ఇక మారదు. ఓకే, మారింది కాబట్టి ఇంకా మారే ప్రసక్తి లేదు. సో అది ఆ విధానంలోనికి వెళ్ళండి. అలాగే మీలో ఇంకా ఎవరైనా సార్ నేను గ్రాండ్ టెస్టులు కావాలి సార్, నేను గ్రాండ్ టెస్టులు రాస్తాను సార్, సో నాకు గ్రాండ్ టెస్టులు అంటే చాలా ఇష్టం సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ ఉంటే ఓకేనా, గ్రాండ్ టెస్టుల కొరకైతే ఆల్రెడీ మన గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా గ్రాండ్ టెస్టుల కోసం దేనికైనా నువ్వు దేనికైనా DSCలో జాబ్ నాది, సర్కార్ జాబ్ నాది, సో ఏదైనా గవర్నమెంట్ జాబ్ నాది అని నువ్వు నిజంగా అలా ఉండి అలా హార్డ్ వర్క్ చేస్తానంటే సో ఖచ్చితంగా అయితే ఇంకా ఇంక నువ్వు ఏది ఆశించగా ఆలోచన చేయక, లేదంటే నేను హార్డ్ వర్క్ చేయలేను, సో కొంచెం కష్టం అటు ఇటు అనుకున్నాను అనుకో, అది నీ ఇష్టం నీ చిత్తం, నేను చేయగలిగేది ఏముంది చెప్పండి, అవునా కదా. సో ఎప్పుడు కూడా అభ్యర్థులకి మంచి కోసమే చెప్తామండి ప్రతి విషయాన్ని. ఎప్పుడు అభ్యర్థులు వాళ్ళకి దృష్టిలో పెట్టుకుని మీరు ఎట్లా చదవాలా. అలాగే ప్రతిరోజు ఈ SAPE వాళ్ళకి, జనరల్ స్టడీస్ వాళ్ళకి బ్యాచ్ చేసాం. వాళ్ళు చెబుతున్నాం బాబు నోటిఫికేషన్స్ వస్తాయి, రెండు వేల ఇరవై ఆరులో నేను సెటిల్ అవుతున్నా, అదేనా, అది నేను DSC settle అవుతున్నానా, లేదు పోలీస్ కానిస్టేబుల్గా సెటిల్ అవుతున్నా, ఎస్ఐగా సెటిల్ అవుతున్నానా, లేదు నేను జనరల్ స్టడీస్లో ఒక గ్రిప్ తెచ్చుకుని ఒక ఉద్యోగం సాధించాలని ఖచ్చితంగా ఒక దృఢమైనటువంటి సంకల్పం, ఒక దృఢమైనటువంటి సో నువ్వు ఆత్మవిశ్వాసంతో నువ్వు ఉండే వ్యక్తి అయితే కనుక వెళ్ళను గుడ్ వెళ్ళను గుడ్ నేను చెప్తున్నా అదేనా. సో ఇది మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఏ నిమిషంలో జాబ్ క్యాలెండర్ విడుదలవుతుంది, జాబ్ క్యాలెండర్లోనే ఉన్నాయండి. ఈ జాబ్ క్యాలెండర్లోనే మీకు ఈ పోస్టులన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. ఈ జాబ్ క్యాలెండర్లోనే ప్రతి పోస్టు కూడా ఆల్రెడీ దాగిన ఉంది. ఈ జాబ్ క్యాలెండర్లోనే DSCలో SAPE కానీ, DSCలో పీజీటీ కానీ, DSCలో అలాగే టీజీటీ కానీ, నీకు ఎస్ఏ కానీ, ఎస్జిటి కానీ, ఆల్మోస్ట్ ఎవ్రీ ఎవ్రీ పోస్ట్ ఇక్కడ ప్రతి పోస్ట్ కూడా అందులో ఉంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.